పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఈ సంవత్సరం ఎన్టీఆర్ సినీ కెరియర్లోనే ఒక మైలురాయి. ఈ ఒక్క సంవత్సరంలోనే బాక్సాఫీస్ బీజాలు కదిలిపోయేలా ఒకదానిని మించి మరొక సినిమా, మొత్తం మూడు సినిమాలు తీశారు. ఆ మూడింటిలో ఒక చిత్రమే అడవి రాముడు. వేటకు బయలుదేరిన సింహం వేసిన మొదటి వేటు బాక్సాఫీస్ అమ్మ మొగుడని మనవాళ్ళు రాసుకునే విశ్లేషణలన్నీ అడవి రాముడు సినిమా నుంచే మొదలై ఉంటాయి. అడవి రాముడు సినిమా ఆఫర్ వచ్చినప్పుడు రాఘవేంద్రరావు గారు భయపడిపోయారు. ఎలా ప్రజెంట్ చేయాలి, కొత్తగా చెప్పడానికి ఏముంది ఈయన్ని అని దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారు కంగారు పడిపోయారు. నిజమే, తెర మీద దైవత్వాన్ని సంతకంగా గీసిపారేసిన నటుణ్ణి ఆరు కోట్ల మంది ఆంధ్రులు మనసుల్లో చేతి కదలిక, చెప్పబోయే మాట, నవ్వే రూపురేఖలన్నీ స్పష్టంగా ముద్రించుకున్న ఉన్న అభిమాన కథానాయకుడిని ఎలా పరిచయం చేయాలి? కానీ దర్శకేంద్రుడు చేశాడు. కమ్యూనిజానికి కమర్షియల్ హంగులు అద్ది ఒక కొత్త కమర్షియల్ ఫార్ములా సృష్టించాడు. రిటైర్ అయిపోతాడు ఎన్టీఆర్ అని భయపడిపోతున్న వాళ్ళందరికీ అడవి రాముడు ఒక గొప్ప ఊరట. ఇటువంటి అడవి రాముడు చిత్రం గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు. కన్నడ దిగ్గజ నటుడు రాజ్ కుమార్ గంధద గుడి చిత్రాన్ని ప్రేరణగా తీసుకుని అడవి రాముడు చిత్ర కథని తీర్చిదిద్దారు. మొదటిసారి ఎన్టీఆర్ సినీ కెరియర్లో మద్రాసు దాటి ముప్పై రోజులు పైగా షూటింగ్ చేయడం ఈ సినిమాకే. షూటింగ్ మొత్తం మదురైలో ఫారెస్ట్లో జరిగింది. సినిమా స్కోప్లో ఎన్టీఆర్ మొదటి కలర్ చిత్రం అడవి రాముడు. ఈ చిత్రం కోసం సినిమా స్కోప్ వాడే లెన్స్ని జపాన్ నుంచి తెప్పించారు. ఈ చిత్రం షూటింగ్ జయసుధ మరియు జయప్రదలకి కొన్ని మైనర్ యాక్సిడెంట్లు అయ్యాయి. మూడు కోట్లకు పైగా కలెక్ట్ చేసిన మొదటి తెలుగు చిత్రం. యాభై రోజుల్లో ఎనభై మూడు లక్షలు, అరవై ఏడు రోజుల్లో ఒక కోటి కలెక్ట్ చేసిన మొదటి చిత్రం ఇదే. వంద రోజులు మూడు వందల సెంటర్లు, నూట డెబ్బై ఐదు రోజులు పదహారు పదహారు సెంటర్లు ఆడిన ఆల్ టైమ్ రికార్డ్ ఇది. నైజాంలో వంద రోజులు ఆరు సెంటర్లు కంప్లీట్ చేసుకున్న మొదటి చిత్రం ఇది. కనక మహాలక్ష్మి నెల్లూరు థియేటర్లో నూట రెండు రోజులకి ఐదు షోలు హౌస్ఫుల్తో ఆడిన మొదటి చిత్రం ఇది. నాలుగు సెంటర్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడిన మొదటి చిత్రం. కాకినాడ దేవి సెవెంటీ ఎంఎం థియేటర్లో రెండు వందల యాభై నాలుగు రోజులు ఆడి అప్పట్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద థియేటర్ అయిన వెంకటేశ్వరలో నలభై ఏడు రోజులు ఏకధాటిగా హౌస్ఫుల్ బోర్డులతో సినిమా ఆడింది. ఇప్పటికీ సికింద్రాబాద్లోని అజంతా థియేటర్లో అడవి రాముడు నెలకొల్పిన నూట అరవై ఒక్క రోజుల రికార్డుని మరి ఏ సినిమా బద్దలుకొట్టలేకపోయింది.